అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఒక వ్యక్తి తన హీనస్థితికి చేరుకునేటందుకు కొన్ని శకునాలు ఏర్పడుతూ ఉంటాయి మనకి. వాటిల్లో మొట్టమొదటిది ఒక వ్యక్తి బ్రాహ్మణుడిని ద్వేషించటం, తర్వాత ఆ బ్రాహ్మణుడితోటి తగవు పడటం, బ్రాహ్మణుని సొమ్ము కాజేయడం, బ్రాహ్మణుడిని చంపాలనుకోవడం, వారిని నిందిస్తూ ఆనందించటం, వారిని నిందించే వారిని ప్రశంసించటం, వారి ప్రశంసను మెచ్చుకోలేకపోవడం, యజ్ఞయాగాదులందు సైతము వారిని స్మరించకుండా ఉండడం, వారు ఏదైనా అడిగినప్పుడు దోషారోపణ చేసి వారిని హీనపరచటం, ఇవన్నీ ఒక వ్యక్తి వినాశనానికి ముందు అతను చేసేటువంటి దుశ్చర్యలు. కర్మ విపాకం అనే గ్రంథము చాలా స్పష్టముగా చెప్తుంది. ఒక వ్యక్తిని నిందిస్తేనే దోషము, అందులో బ్రాహ్మణుని నిందిస్తే ఏ విధమైనటువంటి నరకానికి వెళతారు. మనం చూడం ఆ నరకాల్ని, కానీ కొన్ని కొన్ని జీవితాలు మారవు. ఎంత చదువుకున్నా ఎంత స్థితికి వెళ్ళినా వాళ్ళ మారవు జీవితాలు. ఎందుకు మారవు అంటే వాళ్ళ కర్మ వాడి నోట్లో నుంచి వచ్చేటువంటి బ్రాహ్మణ నింద అధోగతికి తీసుకువెళుతుంది వాడిని. వాడు ఏం చేయగలడు? వాడి బుద్ధి కర్మానుసారిణి అంతే. నీ కర్మ అలా రాసి ఉంది కాబట్టి నీ బుద్ధి అలా ప్రవర్తిస్తున్నావు. నీకు మంచి బుద్ధి కలగాలంటే మంచి కర్మలు ఆచరించాలని నీకు చేత కాదు, అది నువ్వు చెయ్యలేవు. ఎందుకని? బుద్ధిమాంద్యము. నీ బుద్ధి దానికి సహకరించదు. ఉచితంగా వచ్చే ఒక బ్రాహ్మణుని నిందిస్తే వచ్చే 10 రూపాయలే నీకు ముఖ్యం నీకు. ఎందుకని? శ్రమ లేదుగా, పని చెయ్యక్కర్లా, తిడితే చాలు నువ్వు ఒకడిని. అలాంటి పనులు చేస్తున్నావు కాబట్టి బుద్ధిమాంద్యము వలన నీవు సత్కర్మను ఆచరించకపోవడం వలన నీకు వినాశనము తప్పదు అని విదురుడు చెప్తున్నాడు ఇక్కడ ధృతరాష్ట్రుడితో. అంటే ఒక రాజు ఎలాగ బ్రాహ్మణ సంస్కారంతో సమాజాన్ని ఉద్ధరించాలి అనేటువంటి చెప్తున్నాడు. ఎందుకని? మార్గోపదేశము చేయగలిగిన సమర్థుడు వాడే. ఎందుకని చాలామంది అనుకుంటారు బ్రాహ్మణులు పురాణాలని ఇతిహాసాలని బయటికి రాకుండా వాళ్ళ దగ్గరే ఉంచేసుకున్నారు అని. అలా బయటికి రావడం మూలంగా ఇప్పుడు పెడార్థాలు తీస్తూ దానికి విపరీతార్థాలు తీస్తూ అందులో ఉన్నటువంటి పౌరాణిక ప్రశంసను విడిచిపెట్టి ఇప్పుడు దైవదూషణ చేస్తున్నటువంటి వాళ్ళందరూ చస్తున్న హీనమైనటువంటి చావులు ఆ రాజు వాళ్ళు కోరుకోలేదు. వాళ్ళు మంచితనం కోరుకున్నారు. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అందులో ఉన్న పరమావధిని అర్థం చేసుకోవాలి అంటే విజ్ఞత కలిగి ఉండాలి. సాధారణ బ్రాహ్మడు కూడా పురాణేతిహాసాలను తాను అర్థం చేసుకోలేడు. విజ్ఞుడైనటువంటి విద్వత్వరేణ్యుల దగ్గరికి వెళ్ళి అర్థం చేసుకోవాలి. అందుకనే మనకి పురాణ ప్రవచనము అనేటువంటి ఒక కాన్సెప్ట్ని పెట్టడం జరిగింది. తద్వారా రామాయణ, మహాభారత, భాగవతాల్ని మాత్రమే వారు ప్రవచించేవారు. ఎందుకు? అందులో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలని జనాలకి అందించేటువంటి వారు.
మరి వాడు బ్రాహ్మడే, వాడు చదువుకోవచ్చుగా అంటే వాడికి అర్హత లేదు. ఆ విద్వద్వరేణ్యుడు ఏ వేద పండితుడైతే ఉన్నాడో వారి ద్వారానే దానిలో ఉన్న సూక్ష్మాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళేటువంటి ఆచారం ఉండేది ఆ రోజుల్లో. అది అప్పుడే కాదు, ఇప్పుడు కూడా పురాణ ప్రవచనం అనేటువంటిది ఒక దైనందిన బాధ్యత. అది అందరికీ ఇవ్వబడలా, కేవలము విద్వత్ కలిగినటువంటి వారికే ఇవ్వబడ్డాది. అందుకనే అది ఆచరించినటువంటి వారు చక్కటి సంస్కారవంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. దానిని పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఇలా ఒకళ్ళని దూషిస్తూ ఆ వాళ్ళు వేసినటువంటి బిచ్చంతో బతుకుతున్నారు వాళ్ళు. అది వాళ్ళ జీవితం. అది.